ఇది మీరు చూస్తున్నది శ్రీ బాలాజీ స్వామివారి దేవస్థానం. ఇది కొత్తగా నిర్మించిన దేవస్థానం మరియు Tuni నుండి సురవరం వెళ్ళే రోడ్డులో ఉంది. చాలా అద్భుతంగా సర్వాంగ సుందరంగా నిర్మించారు. లోపల వైపు గుడి మండపంలో కూర్చున్నట్టుగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంతో అద్భుతమైన దివ్య అనుభూతి కూడా కలుగుతుంది. ఇక్కడ కూర్చుంటే చాలామంది ధ్యానం కూడా చేస్తుంటారు. అదిగో శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య దర్శన ప్రతిమ. శ్రీ స్వామివారిని దర్శించుకుని మనసులో ఏదైనా సరే కోరికలు కోరుకుంటే జరుగుతుందనేది ఒక గట్టి నమ్మకం. ఈ దేవస్థానం అండి ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తర్వాత సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు శ్రీ స్వామివారి దర్శనం ఉంటుందంట. ఒకసారి వీలైనప్పుడు మీరు ఎవరైనా సరే ఈ దేవస్థానాన్ని దర్శించండి మరియు తరించండి. శ్రీ స్వామివారిని ఒకసారి చూడండి. చాలా అద్భుతంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. అరుగు అక్కడ ఒక స్వామివారు ఉన్నారు కదా, ఆయన శ్రీ స్వామివారిని అలంకరణ చేస్తున్నారు. ఇదంతా హుండీ. ఇక్కడ చూడండి, పూల మండపం కూడా కట్టారు. చాలా అద్భుతంగా ఉంది. పైన ప్రాకారంలో దేవీ దేవతల ఫోటోలన్నీ కూడా మనకి దర్శనమిస్తున్నాయి. చాలా అద్భుతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ మండపంలో కూర్చుంటే ఒక రకమైన దివ్య అనుభూతి కలగటమే కాకుండా ఆధ్యాత్మిక చింతన కూడా కలుగుతుంది. చాలా బాగుంది, ఎంతో చల్లగా కూడా ఉంది. ఒకసారి చూసి తరించండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. చూడండి, ఆలయ ప్రాకారం చుట్టూ బాగుంది. ప్రదక్షిణ చేసుకోవడానికి ఆలయం చుట్టూ చాలా విశాలంగా కూడా ఉంది, బాగుంది. ఏంటంటే బయట వాతావరణం కొంచెం వేడిగా ఉండటం వల్ల పెద్దగా జనం ఎవరు రాలేదు. మేము మధ్యాహ్నం దేవస్థానం మూసివేశారు. మేము వచ్చేసరికి 2 ఆ టైంకి వచ్చాము మధ్యాహ్నం. అందువల్ల దేవస్థానం క్లోజ్లో ఉంది. ఒకసారి చూడండి.
దేవస్థానం చుట్టూ స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేయటానికి చాలా బాగా కట్టారు. అంతా గ్రానైట్తో నిర్మితమైంది. చాలా బాగుంది స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేయటానికి. ఇది బయట వైపుకు వెళ్ళే మార్గం. బయట వైపు శ్రీ స్వామివారి పుష్కరిణి నిర్మించారండి. ఈ పుష్కరిణిలో నీరు చాలా చల్లగా ఉంటుంది. చాలా బాగుంది పుష్కరిణి. చుట్టూ ప్రాకారంతో క్లోజ్ చేశారు. లోపల వెళ్ళటానికి బాగుంది. ఇది ప్రధాన ఆలయం. బయట నుంచి చూస్తే ఒకవైపు ఉత్తర ద్వార దర్శనం ఇది.
ఇది శ్రీ స్వామివారి పుష్కరిణి, చాలా పెద్దది పుష్కరిణి. అంటే ఇప్పుడు బయట వాతావరణం చాలా వేడిగా ఉంది, దానివల్ల జనం ఎవరో పెద్దగా రాలేదు. కానీ సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు విపరీతంగా వస్తారంట జనం అందరూని. చూడండి, బాగుంది. శ్రీ స్వామివారి పుష్కరిణి వాటర్ కూడా చాలా క్లియర్గా ఉంది, చాలా చల్లగా కూడా ఉంది వాటరు. ఇది కొత్తగా పెట్టారంట వాటరు, చాలా బాగుంది. ఇది శ్రీ స్వామివారి నక్షత్ర తాబేలు. ఇది దేవస్థానంలోనే ఎప్పుడు కూడా సంచరిస్తూ ఉంటుందంట. నేను చాలా క్లోజ్గా అయితే దీన్ని వీడియో తీశాను.
ఇది ధర్మకాట. స్వామివారికి ఎవరైనా ఏమైనా సరే సమర్పించుకునేలా ఉంటే వాళ్ళు నిలువెత్తుగా పటికి బెల్లం కానీ మరి ఏదైనా వస్తువు కానీ సమర్పించుకోవడానికని ఇది ఒక ధర్మకాట ఏర్పాటు చేశారు. తులాభారం. అక్కడ దేవాలయంలో మాకు ఒక నక్షత్ర తాబేలు కనిపించింది. అది స్వామివారి దేవస్థానంలోనే అటు ఇటు సంచరిస్తూ ఉంది. బాగుంది చాలా చూడటానికి. చూడండి, ఇది బయట వైపు ఉన్న వైకుంఠ ముఖద్వారం. ఇది చాలా అందంగా ఉంది. ఒకవైపు అన్నమయ్యల వారి విగ్రహం చాలా పెద్ద ఎత్తున్నది చూడండి, ఆయన గరుత్మంతుడు. ఇంకొక వైపు ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. వీళ్ళు ఏదో స్వాగతం చెప్తున్నట్లు పెట్టారు. ఈ విగ్రహాలు చాలా అందంగా ఉన్నాయి చూడండి. ఇవి చాలా పెద్ద పెద్ద విగ్రహాలు. అదిగో దూరంగా కనిపిస్తుంది కదా, అది అన్నమయ్య విగ్రహం, ఇంకా ఆంజనేయ స్వామి విగ్రహం.
బయట నుంచి లోపలికి గుడిలోకి ప్రవేశించే మార్గము ఇది. స్వామివారి వైకుంఠ ద్వారం.